అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ పెట్టండి.
ఇప్పటికే శ్రావణమాసం ప్రారంభమైపోయింది. శ్రావణమాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శనివారం కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వరా స్వామికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వరా స్వామికి కూడా ఏడు కొండలు వదిలి భూలోకానికి దిగివచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని కోరికలు తీరుస్తూ వరాలు జల్లును కురిపిస్తాడంట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణమాసంలో ప్రతి శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వరా స్వామికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ వెంకటేశ్వరా స్వామి మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కనక వర్షం కురిపిస్తాడు. శ్రావణ శనివారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతమే చాలా ముఖ్యమైనది. ఆ శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించాలి అని అనుకుంటారు. కాని లక్ష్మీదేవిని శుక్రవారమే మాత్రమే కాదు, మిగిలిన శనివారాల్లో కూడా వెంకటేశ్వరా స్వామిని నిష్టగా పూజించుకుంటే చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ మహావిష్ణువుని కూడా ఈ శ్రావణమాసంలో విశేషంగా పూజించవచ్చు. సనాతన హిందూ ధర్మంలో దైవారాధనకు విశిష్ట స్థానముంది. వారంలో ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. అంతేకాదు, ఒక్కొక్క గ్రహానికి సంబంధించినదిగా భావించి పూజిస్తారు. ఈ నేపథ్యంలో శనివారం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. అంతేకాదు, శని దోష నివారణకు శనీశ్వరుడికి అనుగ్రహం కోసం శనివారం ప్రత్యేక నివారణ చర్యలను పాటిస్తారు. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు తిరుమలేశుడు శని ప్రభావం వలన ఏర్పడే కష్టాల నుంచి రక్షిస్తాడు. శని ప్రభావం నుంచి భయపడడానికి ఈ మొదటి శ్రావణ శనివారం అలాగే మిగతా శనివారాల్లో కూడా ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఏ విధంగా పూజ చేయాలో ఈ రోజు తెలుసుకుందాం. శ్రావణ శనివారం ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముందుగా పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం అభ్యంగ స్నానం చేసి సూర్యుడికి అరయం సమర్పించి అనంతరం పూజాగదిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని అలంకరించి దేవుని పథము, దీపాలు, అక్షింతలు, గంధం, కుంకుమ, అగరబత్తులు, పూలు, హారతి, గంట, అరటిపండ్లు, శంఖము, తాంబూలం, వింజామర, టెంకాయ అని సిద్ధం చేసుకుని సంకల్పం చేయాలి. ఇందుకు ముందు బియ్యపు పిండి, పాలు, ఒక చిన్న బెల్లం ముక్క, అరటిపండు వేసి కలిపి ఆ మిశ్రమాన్ని చపాతీ పిండిలా కలిపి ఆ పిండితో ప్రమిదను చేసుకోవాలి. అనంతరం ఆ పిండి ప్రమిదలో ఏడు వత్తులను వేసి ఆవు నెయ్యి వేసి ఆ దీపాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి దీపాన్ని వెలిగించి సంకల్పం చెప్పుకోవాలి. శ్రీ వెంకటేశ్వరస్వామికి ప్రీతికరమైన శనివారం నియమనిష్టలతో పూజ చేస్తే స్వామివారి అనుగ్రహంతో సుఖ సంపదలు కలుగుతాయని విశ్వాసం. శ్రావణ శనివారం వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసి కోట ముందు ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ముఖ్యంగా శ్రీవారికి తులసి దళాలని తప్పకుండా సమర్పించాలి. ఎందుకు తులసి దళాలు శ్రీవారికి ఎంతో ప్రీతి. తులసి దళాలు సమర్పించాక స్వామివారు ముగ్ధుడు అయి మనపై కరుణ కటాక్షాలు కురిపిస్తాడు. అందుకే పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉపయోగించాలి.
అలాగే శ్రీవారికి ఇష్టమైన నైవేద్యాలు వడపప్పు, పానకం, లడ్డు, చలిమిడి, వడలు, చక్కెర పొంగిలి అంటే మహా ఇష్టం. ఇవ్వని కూడా నైవేద్యంగా పెడితే శ్రీవారు మురిసిపోయి మనకి ధాన్యానికి ఏ లోటు లేకుండా ఎల్లప్పుడూ ధనధాన్యాలతో, ఐశ్వర్యంతో, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండమని ఆశీర్వదిస్తాడు. ఇలా శ్రీవారి సేవలో మనం ఇలా విశేషంగా చేసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, సుఖ సంపదలు కొలువుతాయని విశ్వాసం. అదేవిధంగా శ్రావణ శనివారం రోజు శనిదోషంతో బాధలు పడుతున్నవారు శనివారం శ్రీ వెంకటేశ్వర ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో బాధలు తొలగి సుఖసంతోషాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో శనివారం చాలామందికి ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఏడు శనివారాల వ్రతం కూడా చాలా ప్రత్యేకమైనది. దీనినే సప్త శనివారాల వ్రతం అని కూడా అంటారు. ఎవరి జాతంలో శని దోషముందో, జీవితంలో అష్టకష్టాలు పడుతున్నారో ఈ మొదటి శ్రావణ శనివారం వారు శ్రీనివాసుని కృపతో శని దోష నివారణకు ఏడు శనివారాలు పూజ చేయాలి. ఎవరైతే ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్లకి ఇదే శుభ సమయం అని కూడా చెప్పుకోవచ్చు. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు ఏడు శనివారాల వ్రతం చేస్తే కొండలరాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ ఏడు శనివారాల వ్రతం వ్రతం స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. ఏడు శనివారం వ్రతం ఏడు వారాల పాటు నిరాటంకంగా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకో వారం చేయవచ్చు. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు ఒకసారి వ్రతాన్ని మొదలు పెడితే అంతరాయం లేకుండా ఏడు వారాలపాటు చేయాల్సి ఉంటుంది. ఏడు శనివారాల వ్రత పూజా విధానం. శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసి శ్రీనివాసుని పటం కాని విగ్రహం కాని అలంకరించి ఈ రోజు నుంచి ఏడు శనివారాల వ్రతం ప్రారంభిస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. వడ్డికాసులవానికి ముడుపుల మూట. వ్రతం మొదలు పెట్టిన మొదటి రోజు ఒక పసుపు వస్త్రంలో పదకొండు రూపాయలు దక్షిణ ముడుపు పెట్టి మూట కట్టి శ్రీనివాసుని పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమలకు దర్శనానికి వస్తామని మొక్కుకోవాలి. పిండి దీపాలు. ఏడుకొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానముంది. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్లి వచ్చినవారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సంప్రదాయంగా భావించే తెలుగువారి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పిండి దీపం కోసం ముందు రోజు రాత్రి పావుసేరు బియ్యాన్ని మడిగా నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి ఆ బియ్యంతో బియ్యం పిండి తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకుని పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఏడు కొండలవాడికి ఏడు ఒత్తుల దీపం. పిండి ప్రమిదలో ఏడు వత్తులు వేసి ఆవు నేతితో వెంకటేశ్వరస్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం వెంకటేశ్వరస్వామిని అష్టోత్తర శతనామాలతో అర్చించాలి.
గోవింద నామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరాజనాలు ఇవ్వాలి. వ్రతం చేసేవారు ఈ నియమాలు పాటించాలి. వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలనే భుజించాలి. మధ్యాహ్నం ఒక్కపూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి ఫలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. వెంకన్న దర్శనంతో వ్రత సమాప్తం. ఇలా నియమనిష్టలతో ఏడు శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ ఏడుకొండలవాని దయతో మన కష్టాలన్నీ కొండెక్కిపోతాయి. అప్పుడు మొదటి రోజు దేవుని ముందు ఉంచిన ముడుపు మూటను తీసుకుని తిరుమల వెళ్లి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రతం సమాప్తం అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇలా వెంకటేశ్వరా స్వామిని ఎంతో విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఎవరితో పూజిస్తారో ఖచ్చితంగా ఆ స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎవరైతే శ్రీ వెంకటేశ్వరా స్వామివారి భక్తుల్లో వారు తప్పకుండా ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినోభవంతు. ధన్యవాదాలు.